హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మస్తున్నారులే. Welcome back to my channel BestofChitti. ఈ శనివారం రోజు మేము స్వర్ణగిరి టెంపుల్కి పోయినాం. మా ఆడపడుచు, మా కోడళ్ళు, మా అల్లుడు హైదరాబాద్ వచ్చిన సందర్భంగా మేము స్వర్ణగిరి టెంపుల్ చూడడానికి పోయినాం. ఈ మధ్యనే చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఈ స్వర్ణగిరి. మనం యాదగిరి వెళ్ళే దారిలోనే ఈ స్వర్ణగిరి టెంపుల్ ఉంటుంది. ఫేస్బుక్లో చూసినా, ఇన్స్టాగ్రామ్లో చూసినా, యూట్యూబ్లో చూసినా ఈ టెంపుల్ గురించే చెప్తున్నారు కదా. సో మేము కూడా పోయి చూడాలని మా ఆడపడుచు వాళ్ళని తీసుకొని నేను వెళ్ళిన. నాతో పాటు మీరు కూడా ఈ టెంపుల్ని యూస్ చేయండి. తిరుపతిలో ఉన్నట్లు సేమ్ మెట్ల మార్గం ఉంది. ఆ మెట్ల స్టార్టింగ్లోనే శ్రీవారి పాదాలు ఉంటాయి. ఆ పాదాలను దర్శించుకొని మనం మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళాలి. మనకు తిరుపతిలో ఎలా ఉంటాయో దేవుడి అవతారాలు ఇక్కడ కూడా ఏర్పాటు చేశారు. మనం నడుచుకుంటూ వెళ్తూ ఉంటే దేవుడి అవతారాలు కనిపిస్తాయి. సేమ్ నాకు తిరుపతి మెట్లెక్కినట్టే అనిపించింది. ఆ దేవుడి అవతారాలు ఒక్కో దేవుడికి ఒక్కో అవతారము ఇట్లా ఏర్పాటు చేశారు. సేమ్ తిరుపతి వాతావరణం ఎలా ఉందో నాకు అలానే అనిపించింది. చూడండి, మీకు కూడా చాలా బాగా అనిపిస్తుంది ఈ వీడియో. ఈ టెంపుల్ని యాదాద్రి తిరుమల అని పిలుస్తున్నారు. సేమ్ మనకు తిరుపతిలో ఎలా ఉంటుందో అదే ఫీలింగ్ అనిపిస్తుంది. ఆ మెట్లు ఎక్కుతూ ఉంటే, ఆ టెంపుల్ వాతావరణం చూస్తూ ఉంటే మనం తిరుపతి వచ్చిన ఫీలింగే కలుగుతుంది. ఈ టెంపుల్ని ఈ సంవత్సరమే ప్రారంభించారు. ఈ టెంపుల్ తక్కువ సమయంలోనే ఫుల్ ఫేమస్ అయింది. ఇన్స్టాగ్రామ్లో చూసినా, యూట్యూబ్లో చూసినా అవే రీల్స్, అవే వీడియోస్. మీరు కూడా వచ్చి ఈ టెంపుల్ కంపల్సరీ చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫోన్ లోపలికి అలో లేదు కాబట్టి నేను చుట్టూ ఉన్న వాతావరణం మాత్రమే చూపించిన. లోపల అలో ఉంటే మాత్రం అది కూడా చూపించేవాడిని. కానీ సేమ్ మనకు తిరుపతిలో ఎలా ఉంటుందో విగ్రహం అలానే ఉంటుంది. మేము శనివారం వెళ్ళినాం కాబట్టి స్పెషల్ పూజలు జరిగినాయి. శనివారం రోజు అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. మనం టెంపుల్లోకి వెళ్ళాలంటే ముందు ఫోన్ని మనం లాకర్లో పెట్టాలి. మనం స్పెషల్గా దేవుని దర్శించుకోవాలంటే 50 రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళాలి. నార్మల్ దర్శనానికి అయితే ఎలాంటి టికెట్ లేదు. మాకు దర్శనానికి హాఫ్ అన్ అవర్కి ఎక్కువ టైం పట్టింది. ఎందుకంటే శనివారం వెళ్ళినాం కాబట్టి చాలా రష్ ఉన్నారు. టెంపుల్ లోపలికి వెళ్ళినాక సేమ్ తిరుపతిలోకి వెళ్తే మనకు ఎలా ఫీలింగ్ ఉందో అలానే ఉంది. సేమ్ తిరుపతిలో మనకు హుండీలు ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి. స్పెషల్ అర్చనలు, స్పెషల్ ఎంట్రీలు. మనకు స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకోవాలి. ప్రసాదం కూడా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ మనకు స్పెషల్గా లడ్డూలు అవైలబుల్ ఉంటాయి. పులిహోర కూడా ఉంటుంది. ఆకలి అయిన వాళ్ళకి అన్నదానం కూడా పెడుతున్నారు. ఈ టెంపుల్కి వెళ్ళాలంటే హైదరాబాద్ నుండి సికింద్రాబాద్ MGBS నుంచి స్పెషల్ బస్సులు మార్నింగ్, ఈవినింగ్ ఉన్నాయి. అలా కాకుండా మనం ఎనీ టైం పోవాలనుకుంటే ఉప్పల్ నుంచి భువనగిరి, యాదగిరి, వరంగల్ ఈ ఏ బస్ ఎక్కినా మనల్ని రోడ్డు పైన దించుతాయి. ఆ రోడ్డు పై నుంచి మనం ఆటో తీసుకుని టెంపుల్కి వెళ్ళాలి.
ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళలో నేను చాలా మందిని అబ్జర్వ్ చేసిన. ఈ వాతావరణానికి ఫోటోలు దిగడం, రీల్స్ వేయడం చాలామంది అదే వేసిరు. నేను కూడా అఫ్కోర్స్ అన్ని ఫొటోస్ దిగిన, రీల్స్ చేసిన. మీరు కూడా ఈ వీడియోలో చూడొచ్చు. గుడి పక్కన పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆ విగ్రహం పక్కనే పెద్ద గంట ఉంటుంది. ఆ గంటని మనం 3 సార్లు కొడితే మనం కోరుకున్న కోరిక నెరవేరుతుందంట. కానీ మాకు ఆ ఛాన్స్ లేదు. మేము వెళ్ళినప్పుడు అక్కడ గంట దగ్గర రిపేర్ అవుతుంది, మేము అందుకే గంట కొట్టలేదు. మీరు వెళితే మాత్రం అక్కడ వర్క్ అయిపోతే మీరు కూడా 3 సార్లు గంట కొట్టండి, మీ కోరికను నెరవేర్చుకోండి. ఈ ఆంజనేయ విగ్రహము గంట పక్కనే మనకు కోనేరు ఉంది. ఈ టెంపుల్లో చాలా ఫేమస్ ఈ కోనేరు. ఇక్కడికి మనం ఎంట్రీ కాగానే ముందు మెట్లు దిగి వెళ్ళాలి. కోనేరు చుట్టూ రాతి కట్టడంతో 2 ఫ్లోర్స్ కట్టారు. మనం పైనుంచి చూడొచ్చు, కింద నుంచి చూడొచ్చు. కానీ మనము ఆ విగ్రహాన్ని పైనుంచి కింద నుంచి చూడొచ్చు అని ఆ కోనేరు లోపలికి పోవడానికి అనుమతించట్లేదు. చుట్టూ సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు. మనం అక్కడ ఫొటోస్ దిగచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. మనం ప్రశాంతంగా కూర్చొని చూడడానికి మంచిగా ఉంటుంది. కోనేరు మధ్యలో పెద్ద మహావిష్ణు అవతారం ఉంటుంది. ఆ విగ్రహం పైన కైన్స్ వేయడము, ఫ్లవర్స్ వేయడము అట్లా వేస్తున్నారు. మనకు చూడ్డానికైతే ఎంత మంచిగా అనిపిస్తుంది తెలుసా. ఫొటోస్ మాత్రం అక్కడ ఆ వాతావరణానికి మంచిగా వస్తున్నాయి. మీరు ఎంత ఫొటోస్ దిగద్దు అనుకున్న వాళ్ళు కూడా అక్కడికి పోయి కంపల్సరీ ఫోటోలు దిగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంటపై క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.